హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శారద శరత్చంద్రని కలవడం కోసం అని చెప్పేసి ఇక గెస్ట్ హౌస్కి వస్తుంది. ఇక శారదని చూడగానే, రాత్రి నీ కొడుకు చేసిన పనికి వాడితో సహా మీ అందరినీ కూడా నిలువున నరికేయాలి, కానీ ఎందుకులే అలా చేయడం అని అనుకున్నాను. కానీ అపూర్వ చెప్పడం వల్లనే ఇంట్లో అందరినీ బయటికి పంపించేసి నీకోసం ఎదురు చూడాల్సి వచ్చింది. చెప్పు, ఎందుకు కలవాలనుకున్నావు అని చెప్పేసి శరత్చంద్ర అడగగానే, అంటే నా కొడుకు మీ అమ్మాయిని దూరంగా తీసుకెళ్ళిపోయి పెళ్లి చేసుకోవాలి అనుకున్నాడు అని మీకు కూడా తెలుసా శరత్చంద్ర గారు అని చెప్పేసి శారద అడగగానే, ఏయ్ మాట్లాడడానికి వచ్చిందనివి మాట్లాడు, అంతేగాని ప్రశ్నించాలని చూడకు అని చెప్పేసి శరత్చంద్ర అంటాడు. నా కొడుకు మీ అమ్మాయిని సీతని రావణాసురుడు ఎత్తుకుపోయినట్టు ఎత్తుకుపోవాలి అని అనుకున్నాడా, లేక సీతే తనతో కలిసి నడుస్తాను అంటే తన వెంట అరణ్యవాసానికి వచ్చిన సీతలాగా తీసుకువెళ్ళాలి అనుకున్నాడా అని చెప్పేసి శారద అడగగానే, ఏదైతేనేంటి, ఇప్పుడు ఎందుకు మాట్లాడాలనుకున్నావో చెప్పు అని చెప్పేసి శరత్చంద్ర అంటాడు. మీ అమ్మాయి వస్తాను అంటేనే నా కొడుకు తీసుకువెళ్ళాలి అని అనుకున్నాడు, కానీ ఆఖరి నిమిషంలో మీ అమ్మాయి ఎందుకు ఆగిపోయింది? మీ పరువు పోకూడదనే కదా, సొసైటీలో మీకు చెడ్డ పేరు రాకూడదనే కదా ఆగిపోయింది అని చెప్పేసి శారద చెప్పగానే, అయితే ఇప్పుడేంటి, ఇప్పుడు నువ్వు ఏం మాట్లాడాలనుకున్నావో అది చెప్పు అని చెప్పేసి అపూర్వ అడుగుతుంది. దాంతో శారద అయితే, భూమికి పెళ్లి చేయమని చెప్పి మిమ్మల్ని ప్రాధేయపడడానికి వచ్చాను. ఎలాగో పెళ్ళిళ్ళ సీజనే కదా, ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా పెళ్లి చేసేయండి. మీకున్న ఇన్ఫ్లుయెన్స్కి సంబంధాలు వెతకడం అంత పెద్ద పనేం కాకపోవచ్చు. నా కొడుకుని తలదన్నే లాంటి అబ్బాయిని తీసుకొచ్చి మీ భూమికి పెళ్లి చేసేయండి. ప్రతి మగాడికి తను ప్రేమించిన అమ్మాయికి పెళ్లి కానంత వరకే తను తను ప్రేమించిన అమ్మాయిని దక్కించుకోవాలి అనే నమ్మకము, ఆశ అనేవి రెండు ఉంటాయి. ఒక్కసారి పెళ్ళైతే కన్నా ఆ ఆశ, ఆ నమ్మకం రెండు ఒకేసారి పోతాయి. ప్రేమించిన అమ్మాయి దక్కకపోయేసరికి చావాలి అనుకుంటాడు, లేదా రోజు చస్తూ బ్రతుకుతాడు. అలాగే నా కొడుకు కూడా చావడమో లేదా రోజు చస్తూ బ్రతకడమో ఏదో ఒకటి చేస్తాడు. మీ అమ్మాయి భూమికి త్వరగా పెళ్లి చేసేయండి శరత్చంద్ర గారు. నన్ను క్షమించండి శరత్చంద్ర గారు, మీరు చూసిన అబ్బాయితో భూమి పెళ్లి చేస్తాను అంటే భూమి చేసుకుంటుందా? నాకు తెలిసినంత వరకు పెళ్లి చేసుకోననే చెప్తుంది. జీవితాంతం అలాగే మీతో ఉండిపోతాను అనే చెప్తుంది. మీరు అడగచ్చు, నా కొడుకునే అడగచ్చు కదా అని. నా కొడుకు కూడా భూమి చెప్పిన లాంటి సమాధానమే చెప్తాడు. వాళ్ళిద్దరూ ప్రేమించుకోవడం అనేది వాళ్ళ తలపై రాసిన రాత, దాన్ని మనము చెరపలేము. అలాగని బాధతో ఒంటరిగా బతికేస్తూ ఉంటే అది చూసి మనము తట్టుకోలేము. అందుకే అడుగుతున్నాను, పెళ్లి చేసేయండి. పెళ్ళయ్యాక కావాలంటే మీరు చెప్పినట్టే ఈ ఊరు నుండి దూరంగా వెళ్ళిపోతాము. మీ కూతుర్ని నా కొడుక్కిచ్చి పెళ్లి చేయాలి అంటే మీరేం చేయమన్నా సరే నేను చేస్తాను.
అని చెప్పి శారద శరత్చంద్ర కాళ్ళు పట్టుకుని, మీ కాళ్ళు పట్టుకుని అడుగుతున్నానండి, వాళ్ళిద్దరికి పెళ్లి చేద్దాం అని చెప్పేసి శరత్చంద్రని అడుగుతుంటే ఏదైనా జరగచ్చు కానీ నా గొంతులో ప్రాణం ఉండగా వాళ్ళిద్దరికి పెళ్లి జరగదు అని చెప్పేసి శరత్చంద్ర అంటాడు. నువ్వు ఆగు బావా, జరిగింది జరగబోయేది శారద ఖచ్చితంగా చెప్తుంది కదా, కాదని మనం ఎలా అంటాం? జీవితాంతం మన ఇంటి పిల్ల అలా ఒంటరిగా బాధపడుతూ ఉంటే మనం ఎలా చూస్తూ ఊరుకుంటాం బావా అని చెప్పేసి ఇక అపూర్వ అయితే శరత్చంద్రకి సైగ చేసి, ఇప్పుడు ఏమంటావు శారద, నీ కొడుకుతో మా భూమి పెళ్లి కోసం నువ్వు ఇప్పుడు ఏమైనా చేస్తాను అంటావు అంతే కదా అని చెప్పేసి అపూర్వ అడగగానే, అవునండి కావాలంటే నా ప్రాణాలు ఇవ్వడానికైనా నేను సిద్ధంగా ఉన్నాను అని చెప్పేసి శారద అంటుంది. ప్రాణాలు మేమేం చేసుకుంటాంలే కానీ నువ్వు అడుగుతుంది మా బావ ప్రాణమైన భూమిని, బదులుగా మా బావకు కూడా ఎంతో కొంత న్యాయం జరగాలి కదా. భూమి అంతా కాకపోయినా కూడా బావకి తన చెల్లి మీరా అన్నా కూడా ప్రాణమే. నీ కొడుకుతో భూమి పెళ్లి జరగాలి అంటే నువ్వు కేపీకి విడాకులు ఇవ్వాలి అని చెప్పేసి అపూర్వ అడగగానే ఇక శారద అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి, నేను నా ప్రాణం ఇస్తాను అన్నాను కానీ మీరు నా బతుకు యొక్క ఉనికిని అడుగుతున్నారే అని చెప్పేసి శారద అనగానే, నువ్వు మాత్రం మా బావ ప్రాణాన్ని అడగట్లేదా? మన బ్రతుకులు కూడా అప్పుడప్పుడు ఇచ్చిపుచ్చుకునేలా మారిపోతున్నాయి శారద, ఆలోచించుకో అని చెప్పేసి అపూర్వ చెప్పగానే ఇక శారద అయితే బాధపడుతూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తర్వాతేమో అపూర్వ నీ తెలివి అమోఘం, ఆ శారద వేసిన ప్రశ్నలకి ఏం సమాధానం చెప్పాలో తెలియక నేను తల్లడిల్లిపోతుంటే కండిషన్ పెట్టి నువ్వు తన నోటికి అడ్డుకట్ట వేశావు చూడు, అందుకు నిన్ను మెచ్చుకోకుండా నేను ఉండలేకపోతున్నాను అపూర్వ అని శరత్చంద్ర అంటూ ఉంటే, బావా నా ఆలోచన నీ చుట్టూ, నా మనసు నీ ఆత్మ గౌరవం చుట్టూ తిరుగుతూనే ఉంటుంది బావా. మాట రాక నువ్వు మదన పడుతూ ఉండడం నేను చూడలేకపోయాను బావా. అప్పుడే నా మెదడు పాదరసంలాగా పనిచేసి అవతలి వాళ్ళకి చెక్ పెడుతుంది. చదరంగం ఆట అందరూ ఆడతారు బావా, కానీ సరైన ఆట తెలిసిన వాళ్ళే ఛాంపియన్స్ అవుతారు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక శారద అపూర్వ పెట్టిన కండిషన్కి అలా ఆలోచించుకుంటూ బయటికి వెళ్ళి అక్కడే ఆగిపోయి ఇక గగన్ గురించి ఆలోచించి వెనక్కి తిరిగి వచ్చి, నా కొడుకుని నేను తొమ్మిది నెలలు మోసాను అంతే, కానీ ఆ తర్వాత వాడు నన్ను చిన్నప్పటి నుండి మోస్తూనే ఉన్నాడు. వాడి ఆనందం కోసం నేను నా ఉనికిని వదులుకోవడానికి కూడా సిద్ధం అపూర్వ గారు అని చెప్పేసి శారద చెప్పగానే ఇక శరత్చంద్ర అయితే షాక్ అయిపోతాడు. చూడు మేము ఇలా కండిషన్ పెట్టాము అని చెప్పి ఎవరికీ తెలియకూడదు, తెలిసిందో పెళ్ళి ఆగిపోతుంది. ఎలాగో తెలుసా, నీ ముద్దుల కొడుకు చచ్చిపోవడం వల్ల. నువ్వే చెప్పావు కదా నాదే అన్న ఆశ చచ్చిపోతే మనిషి ఎలాగోలా బతికేస్తాడు అని చెప్పేసి, అలాగే మా భూమి కూడా బతికేస్తుంది అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే, మీ కండిషన్ గురించి నేను ఎవరికి చెప్పను, పెళ్లి జరిపించండి అది చాలు అని చెప్పేసి ఇక శారద బాధపడుతూ అక్కడి నుండి వెళ్ళిపోగానే, ఏంటి అపూర్వ ఇలా జరుగుతుంది, ఇప్పుడు మన భూమిని ఆ గగన్ కాడికిచ్చి పెళ్లి చేయడం ఏంటి అని చెప్పేసి శరత్చంద్ర అడగగానే, జరిపించడం ఏంటి బావా, జస్ట్ మనకొచ్చిన అవకాశాన్ని మనం అందిపుచ్చుకుంటున్నాము. కేపీతో ఈ శారద విడాకులు తీసుకునే అవకాశం మనకొచ్చింది, దాన్ని మనం సుగమం చేసుకుందాం. అలాగే భూమి ప్రేమ కథలో విలన్ అయిపోతాను అని చెప్పేసి నువ్వు బాధపడుతున్నావు కదా, అలా అవ్వకుండా వాళ్ళంతటా వాళ్ళే ఈ పెళ్లిని ఆపేసుకునే అవకాశం నేను సృష్టిస్తాను బావా. భూమి ప్రేమని యాక్సెప్ట్ చేసినట్టు నువ్వు యాక్టింగ్ చెయ్యి చాలు, మిగతాదంతా నేను చూసుకుంటాను అని చెప్పేసి ఇక అపూర్వ శరత్చంద్రకి చెప్పగానే ఇక శరత్చంద్ర అయితే అలాగే అని చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతాడు. తర్వాతేమో ఇక శారద అపూర్వ పెట్టిన కండిషన్ని తలుచుకొని కృష్ణప్రసాద్ ఇంకా గగన్ మధ్య ఉన్న జ్ఞాపకాలన్నింటినీ కూడా గుర్తు చేసుకొని బాధపడుతూ ఉంటుంది. ఇంకొక వైపు గగను, భూమి అలానే కృష్ణప్రసాద్ ముగ్గురు కూడా జరిగిన దానికి బాధపడుతూ ఉంటారు. తర్వాత ఏమో ఇక శరత్చంద్ర ఇంట్లో వాళ్ళందరినీ కూడా హాల్లోకి పిలిచి మీ అందరికీ భూమి గురించి ఒక గుడ్ న్యూస్ చెప్పాలి అని చెప్పేసి అంటూ ఉంటే, భూమి రాత్రి ఇంట్లో నుండి వెళ్ళిపోయింది అని ఇప్పుడు మీ అన్నయ్య చెప్పబోతున్నాడు అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. తన గురించి చెప్పే న్యూస్కి తనే లేకపోతే ఎలాగా అని చెప్పేసి ఇక శరత్చంద్ర అయితే కృష్ణప్రసాద్ భూమిని పిలువు అని చెప్పేసి అంటాడు. ఏంటి భూమి ఉందా బావగారు అని చెప్పేసి కృష్ణప్రసాద్ అడగగానే అలా అంటావేంటి, భూమి తన గదిలోనే ఉంది కదా వెళ్ళి పిలువు అని చెప్పేసి శరత్చంద్ర అంటూ ఉంటే, భూమి ఇంట్లో లేదన్న సంగతి మీ అన్నయ్యకి ఇంకా తెలియదు అనుకుంటా అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, ఏంటి కృష్ణప్రసాద్ భూమిని పిలవమని చెప్తే నువ్వేంటి మా చెల్లితో మాట్లాడుతున్నావు, వెళ్ళి పిలువు అని చెప్పేసి శరత్చంద్ర చెప్పగానే ఇక కృష్ణప్రసాద్ అయితే భూమి గదిలోకి వెళ్ళి భూమి అమ్మ భూమి అని చెప్పేసి పిలుస్తూ ఉంటాడు. అయినా భూమి ఇంట్లో లేదు కదా అని చెప్పేసి కృష్ణప్రసాద్ వెళ్ళిపోబోతుంటే, నాన్న భూమి ఎక్కడికి వెళ్ళలేదు ఇంట్లోనే ఉంది అని చెప్పేసి చెర్రీ చెప్పగానే ఇక ఒక్కసారిగా భూమిని చూసి శరత్చంద్ర అయితే నువ్వు గగన్తో వెళ్ళలేదేంటమ్మా అని చెప్పేసి కృష్ణప్రసాద్ అడగగానే మామయ్య ప్రాణం ప్రమాదంలో ఉందంట, మనం ఎవరం కాపాడలేమని చెప్పి తను ఆగిపోయింది అని చెప్పేసి చెర్రీ అనగానే ఎంత పని చేసావమ్మా, సర్లే మీ నాన్న నీకేదో న్యూస్ చెప్పాలంట అని చెప్పేసి కృష్ణప్రసాద్ భూమిని తీసుకొని అలా కిందకు వెళ్ళగానే రా భూమి అని చెప్పేసి లక్ష్మి నేను చెప్పే న్యూస్ గుడ్ న్యూస్ కాబట్టి ఈ స్వీట్స్ అందరికీ పంచు అని చెప్పేసి ఇక శరత్చంద్ర అందరికీ స్వీట్లు పంచమని పని మనిషికి చెప్తాడు. ఎందుకు నాన్న అని చెప్పేసి భూమి అడుగుతూ ఉంటే ముందు అందరూ నోరు తీపి చేసుకోండి అని చెప్పేసి ఇక శరత్చంద్ర అయితే భూమికి పెళ్లి చేయాలని అనుకుంటున్నాను అని చెప్పేసి చెప్పగానే ఇంట్లో అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇదే నేను చెప్పాలనుకున్న గుడ్ న్యూస్ అని చెప్పేసి శరత్చంద్ర అంటూ ఉంటే దరిద్రం తొందరగా బయటకు వెళ్ళిపోతుంది గోరింటాకు, దీనికి పెళ్లి చేస్తే తర్వాత గగన్ బావ నాకు మిగిలిపోతాడు అని చెప్పి నక్షత్ర సంతోషపడిపోతూ ఉంటే ముందు నువ్వు స్వీట్ తినమ్మా, ఆ తర్వాత అది ఎంత హాట్గా మారిపోతుందో నీకే తెలుస్తుంది అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటుంది. ఇంత సడన్గా భూమికి పెళ్ళేంటి అన్నయ్య, ఇప్పుడే కదా భూమి మనింటి పిల్ల అని తెలిసింది, కొన్ని రోజులు తనతో మనందరం ఆనందంగా ఉన్న తర్వాత ఆలోచిద్దాం అన్నయ్య అని చెప్పేసి మీరా అంటూ ఉంటే మీరా చెప్పిన మాట కూడా కరెక్టే కదా అల్లుడు గారు, కొంచెం ఆలోచించండి అని చెప్పేసి కృష్ణప్రసాద్ వాళ్ళ అమ్మగారు చెప్పగానే ఎన్ని రోజులు ఉన్నా కానీ ఎంత ఆనందంగా ఉన్నా కానీ చివరికి ఆడపిల్ల అనేది అత్తారింటికి వెళ్లాల్సిందే కదా అత్తయ్య గారు, అయినా భూమినేం దూరంగా పంపించడం లేదు కదా, ఈ ఊరి సంబంధమే కదా, అని చెప్పి శరత్చంద్ర చెప్పగానే, ఓ నాకు కూడా తెలియకుండా సంబంధం చూసావా బావా, ఎవరు అబ్బాయి అని చెప్పేసి అపూర్వ ఏమీ తెలియనట్టుగా అడుగుతూ ఉంటే, ఎవరో కాదు నా కూతురు ప్రాణంగా ప్రేమించిన గగనే అని చెప్పి శరత్చంద్ర చెప్పగానే ఇక భూమి, అపూర్వ, నక్షత్ర అందరూ కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. మరి రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.